అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంది. నిన్నటి నుంచి కూడా ఈ వార్త బాగా వైరల్ అవుతోంది. ఈ వార్త చాలా మీడియాలో కూడా వచ్చింది. ఈవెన్ ఆయనతో పాటు మాగుంట శ్రీనివాసులురెడ్డి గారు, ఒంగోలు ఎంపీ గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అంటే నెల్లూరు ఎంపీ గారు, వాళ్ళతో పాటు మరో కీలక నాయకుడు ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే, ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన ఒక సిట్టింగ్ ప్రస్తుత ఎమ్మెల్యే, వీళ్ళ నలుగురు కూడా నిన్న హైదరాబాద్లో మీటింగ్ అయ్యారు. నలుగురు ఒకేసారి పార్టీ మారడానికి సన్నాహాలు చేస్తున్నారు అని నిన్నటి నుంచి కూడా కొన్ని మీడియాల్లో బాగా వైరల్ అవుతోంది వార్త. కొన్ని మీడియాల్లో చెప్తున్నారు. నాకు చాలా సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబర్స్ మీరు దాని మీద వీడియో చేయలేదు, మీరు దాని మీద వీడియో చేయలేదు, మీకు అప్డేట్ లేదా, మీకు అప్డేట్ లేదా అన్నారు. నేను చాలాసార్లు చెప్తా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు గర్వపడేలా కంటెంట్ ఇస్తాను అని. నేను ఇంతకుముందు చెప్పలేదా ఒకేసారి నలుగురు నాయకులు పార్టీ మారతారు అని? మనం వీడియో చేయలేదా? ఒకేసారి నలుగురు రెడ్డిలు జంప్, వైసీపీలో సెన్సేషన్. ఎప్పుడు చేశాను తెలుసా ఈ వీడియో? 1,02,000 వ్యూస్ వచ్చాయి 1 మంత్ ఎగో. డేట్ కూడా ఇదిగోండి, జనవరి 5వ తేదీని చేశా. 1,02,994 వ్యూస్ వచ్చాయి, జనవరి 5వ తేదీని చేశా. మీరు ఇప్పటికీ మన ఛానల్లో ఉంది, చూడొచ్చు. ఇప్పటికీ కూడా మన ఛానల్లో ఉంది, ఇదిగోండి. ఇదే ఒకేసారి నలుగురు రెడ్డిలు జంప్ అని ఇదే వీడియో. సో చాలా క్లియర్గా మన ఛానల్లో జనవరి 5వ తేదీన నేను వీడియో చేశాను. ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్పాను. కింద కామెంట్స్ కూడా వచ్చాయి, ఎవరెవరు అనేది కింద కామెంట్స్ కూడా వచ్చాయి. ఇదిగో విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆదాల ప్రభాకర్ రెడ్డి, మాగుంట శ్రీనివాసులు రెడ్డి అని 1 మంత్ బ్యాక్ కొంతమంది కామెంట్స్ కూడా చేశారు. అంటే 1 మంత్ బ్యాక్ అని నేను చెప్పాను, దానికి కామెంట్స్ కూడా చేశారు. అంటే నేను ఇండైరెక్ట్గా చెప్పాను, చాలామందికి తెలిసింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇలా కామెంట్స్ కూడా చేశారు. ఇదిగో వాళ్ళ నలుగురు పేర్లు 1 మంత్ బ్యాకే మాగుంట శ్రీనివాసరెడ్డి, మానుకొండ మహీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అని చేశారు. సో అంటే నేను 1 మంత్ బ్యాక్ చేశాను కదా, ఇండైరెక్ట్గా చెప్పాను కదా, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా వచ్చాయి కదా, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అర్థమైంది, వాళ్ళ కామెంట్లు కూడా చూశాం కదా. సో నేను మళ్ళీ చెప్తున్నా, మన ఛానల్లో ఏ విషయమైనా ముందే చెప్తున్నాం. సో ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, మరోసారి చెప్తున్నా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీ మారే ఛాన్స్ ఉంది, 90% కన్ఫర్మ్. ఎందుకంటే ఆయనకు వైసీపీకి గత కొన్ని నెలల కిందటి నుంచే గ్యాప్ వచ్చింది. సో ఆయన వైసీపీలో చాలా అంతర్గత విషయాలు ఆయనకు తెలుసు. వైసీపీలో చాలా అంతర్గత పరిణామాలను ఆయన చాకచక్యంగా చక్కబెట్టారు. సో ఆయన పార్టీ మారకూడదు అని వైసీపీ ఆయన మీద చాలా ప్రెజర్స్ తీసుకొచ్చినప్పటికీ తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన టీడీపీలోకి వెళ్తున్నారు. నెల్లూరు ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉంది. అలాగే మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు, ఆయన ఒంగోలు సిట్టింగ్ ఎంపీ. సో ఆయనకు టికెట్ లేదని చెప్పి ఈ ప్లేస్లో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని వైసీపీ దించుతోంది. సో అందుకని ఆయన టీడీపీలోకి వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆల్మోస్ట్ వెళ్ళే అవకాశం ఉంది. ఆయనతో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారు. వీళ్ళతో పాటు ఇంకొక ఇద్దరు కన్ఫర్మ్ కాదు, వాళ్ళతో చర్చలు జరుగుతున్నాయి. వీళ్ళిద్దరూ ఆ ఇద్దరితో చర్చిస్తున్నారు. ప్లస్ 4 అవుతాయి. వీళ్ళ నలుగురు కూడా పార్టీ మారాలని ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కాదు, కొన్ని నెలల కిందటి నుంచే చర్చలు జరుగుతున్నాయి, ఇప్పుడు క్లైమాక్స్కి వచ్చాయి. సో నాకున్న లిమిటేషన్స్ ప్రకారం నేను ఒక్కోసారి డైరెక్ట్ చెప్పొచ్చు, ఒక్కోసారి డైరెక్ట్ చెప్పలేకపోవచ్చు. సో అందుకే చెప్తున్నా, ఈ వీడియో మనం చేశాము, ఒకేసారి నలుగురు రెడ్డిలు జంప్, వైసీపీలో సెన్సేషన్ అని నేను జనవరి 5వ తేదీని వీడియో చేశాను. అది చాలామందికి అర్థమైంది, కింద కామెంట్స్లో కూడా చేశారు. ఈ వీడియో ఉంది, చూడొచ్చు. సో అందరికంటే ముందే మనం చెప్తాము. ఈవెన్ ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా నేను వీడియోస్ కూడా ఈరోజు నిన్న కొంచెం తక్కువ చేయడానికి కారణం ఏంటంటే, నేను కాస్త నిజంగా ఓపెన్గా చెప్తున్నా, కాస్త అప్సెట్లో ఉన్నా నేను. అంటే కొంచెం ఎక్కువ మాటలు పడాల్సి వస్తుంది, చాలా దారుణంగా నన్ను కామెంట్స్ చేస్తున్నారు. నేను కామెంట్స్ ఆఫ్ చేసేస్తే కామెంట్స్ ఆఫ్ చేస్తే పిరికోడు కామెంట్స్ ఆఫ్ చేస్తాడు అనేటట్టు అనుకుంటారు. కామెంట్స్ ఆఫ్ చేయకుండా ఉంటే వావి వరుసలు, ఉచ్చనీచాలు, కనీసం మానవత్వం ఇంగితం లేకుండా కామెంట్స్ చేస్తున్నారు. అందుకే నేను ఆ వీడియోస్ ఆపేద్దాం, నాకెందుకు ఇలా మాటలు పడ్డం, నేను నా ప్రొఫెషన్ ఏంటి, నేను చేస్తున్న వర్క్ ఏంటి, నాకెందుకు ఎవడెవడితో నేను మాటలు పడ్డం అని అనిపించి కొంత హర్ట్ అయ్యి, ఎందుకంటే మా ఫ్యామిలీ కూడా కామెంట్ చూస్తారు కదా, వాళ్ళు కూడా హర్ట్ అవుతారు కదా, ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకు అవసరమా అని అంటున్నారు. సో అందుకే నేను కొంచెం హర్ట్ అయ్యి నేను రాత్రి నుంచి వీడియోస్ చేయాలా వద్దా చేయాలా వద్దా అని ఆలోచించా. పొద్దున మార్నింగ్ న్యూస్ వీడియో తప్పనిసరి పరిస్థితుల్లో చేశా, మళ్ళీ చేయకపోతే వేరేలా అనుకుంటారని. సో ఇప్పటికి నేను ఒక కన్ఫ్యూజ్లో ఉన్నా, ఎందుకంటే నేను ఇస్తున్న వాల్యుబుల్ కంటెంట్ నేను చాలా కాలం కిందట చెప్పినవి ఇప్పుడు నిజమవుతున్నాయి. నేను ఒక్క అబద్ధం చెప్పినా, ఒక్క ఫేక్ కంటెంట్ చెప్పినా ఆ రోజుతో నేను మనిషిగా లేనట్టే, నేను లేనట్టే. మీరు ఏమైనా అనుకోవచ్చు, నేను ఫేక్ కంటెంట్, నేను వైసీపీ వాళ్ళకి, ముఖ్యంగా నన్ను చెడుగా కామెంట్ చేస్తున్న వాళ్ళకి చెప్తున్నా, నేను ఒక్క ఫేక్ వార్త కూడా చెప్పను, ఒక్క ఫేక్ అనాలిసిస్ కూడా చెప్పను.
మేబీ నేను ఊహించినవి తప్పవచ్చు. నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోద్ది అని చెప్పాను, అది ఊహించాను, అది తప్పవచ్చు, కానీ అది ఫేక్ కాదు. ఫేక్ అంటే ఏంటి? జరగనిది జరిగినట్టు చెప్తే ఫేక్, అబద్ధాలను నిజం చేసి చెప్తే ఫేక్. అటువంటి ఫేక్ ఇప్పుడు వరకు నేను నా ఛానల్ 2.5 సంవత్సరాల ఛానల్లో ఒక్క వీడియో కూడా ఫేక్ వీడియో చేయలే. సో ఇప్పుడు ఎలక్షన్ టైంలో కూడా ఫేక్ వీడియోస్ చెయ్యనుగాక చెయ్యను, పెయిడ్ వీడియోస్ చేయను, ఫేక్ వీడియోస్ చేయను, ప్రమోషనల్ వీడియోస్ చేయను. నేను చాలా వాల్యుబుల్ కంటెంట్ ఇస్తాను. అంటే ఈ వీడియో కొంచెం నాకు యాక్చువల్లీ వీడియో చేసే ముందు నాకు కొంచెం ఎమోషన్ తన్నుకొచ్చింది, ఎందుకు నేను ఎందుకు చేయడము, నాకెందుకు మాటలు పడ్డము అని. కామెంట్స్ ఆఫ్ చేసేస్తే కామెంట్స్ ఆఫ్ చేయొద్దు అంటున్నారు, కామెంట్స్ ఆఫ్ చేస్తే యూట్యూబ్ రీచ్ కూడా ఉండదు. సో కామెంట్స్ ఎనబుల్ చేసి ఉంచుతున్నా. ఎనబుల్ చేసి ఉంచితే కనీసం మానవత్వం, ఇంగిత జ్ఞానం లేకుండా కామెంట్ చేస్తున్నారు. విమర్శించవచ్చు, నన్ను నచ్చని వాళ్ళు విమర్శించండి, నేను స్వీకరిస్తా. కానీ మరీ నీచంగా కామెంట్ చేస్తేనే కొంచెం బాధగా ఉంటుంది. ప్లస్ యూట్యూబ్లో వచ్చే వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే కామెంట్స్ చూస్తారు, వీడికి ఎవరెవరు ఎలా కామెంట్స్ చేశారా అని కామెంట్స్ చూసి జడ్జ్ చేస్తారు. కంటెంట్ చూసి జడ్జ్ చేసే వాళ్ళకంటే కామెంట్స్ చూసి జడ్జ్ చేసే వాళ్ళ సంఖ్య కూడా ఎక్కువైపోయింది యూట్యూబ్లో. అందుకే నేను ఎంత వాల్యుబుల్ కంటెంట్ ఇచ్చినా, అసలు ఏబిఎన్లో నెల రోజుల కిందట చెప్పారా, ఈ రోజు రాశారు వార్త. ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో ఈ రోజు రాశారు వార్త ఏమని, ఇదిగో వైసీపీ ఎంపీ వేమిరెడ్డి టీడీపీలోకి, హైదరాబాద్లో చంద్రబాబుతో భేటీ, తాజా రాజకీయ పరిస్థితుల్లో మంత్రాలను ఈ రోజు రాశారు. నేను నెల రోజుల కిందట చెప్పా, ఒకేసారి నలుగురు రెడ్డి నాయకులు జంపు, వైసీపీలో సెన్సేషన్ అని. ఎవరు అనేది కూడా అర్థమైపోయింది చాలామందికి. కింద కామెంట్స్ కూడా చేశారు వాళ్ళు నలుగురు ఎవరెవరని. సో ఇంతకంటే వాల్యుబుల్ కంటెంట్ ఎవడిస్తాడు? అలాగే టీడీపీ జనసేన పొత్తులో భాగంగా టీడీపీకి జనసేన ప్లస్ బీజేపీకి 36 ఎమ్మెల్యే సీట్లు ఇస్తారు, రాసి పెట్టుకోవచ్చు అని నేను మళ్ళీ చెప్తున్నా. 6 లేదా 7 ఎంపీ సీట్లు ఇస్తారు, రాసి పెట్టుకోవచ్చు అని నేను మళ్ళీ చెప్తున్నా. రాసి పెట్టుకోండి, ఈ వీడియో సేవ్ చేసేయండి. సో ఇందులో ఈ 36లో మేబీ జనసేన పార్టీకి 28 లేదా 30 ఉండొచ్చు జనసేన పార్టీకి, మిగిలిన బీజేపీకి ఉండొచ్చు. సో ఈ 6 లేదా 7లో జనసేన పార్టీకి 2 లేదా 3 ఎంపీలు ఉండొచ్చు, మిగిలిన బీజేపీకి ఉండొచ్చు. సో ఇది కూడా చెప్తున్నా, అందరికంటే ముందు నేనే చెప్పా, ఇది కూడా రాసి పెట్టుకోవచ్చు, ఇది కూడా సేవ్ చేసి పెట్టుకోవచ్చు. ఇంత వాల్యుబుల్ కంటెంట్ నేనే ఇస్తా. టీడీపీ జనసేన పొత్తు 100కి 100% కన్ఫర్మ్ అని ఫస్ట్ చెప్పిన ఛానల్ మందే. టీడీపీ జనసేన పొత్తు ఉంటుంది అని 2021 సెప్టెంబర్ నెలలో నేను వీడియో చేశాను. 2021 డిసెంబర్లో నేను మళ్ళీ కన్ఫర్మ్ చేసి వీడియో చేశాను. నేను ఈనాడు లాంటి ఒక ప్రెస్టీజియస్ సంస్థలో పనిచేశాను. ఈనాడు చాలామందికి ఎల్లో మీడియా అవ్వచ్చు, కానీ ఈనాడు జర్నలిజం స్కూల్ ట్రైనింగ్లో తీసుకుంటే జర్నలిజం విలువలు, మేము అక్కడ నేర్చుకున్న జర్నలిజం పాఠాలు, మేము అక్కడ చదివిన పుస్తకాలు ఊరికనే పోవు. అలాగే నేను చేసిన అనుభవము, నాకున్న నాలెడ్జ్ ఎంతో కొంత చాలామంది ముదురులు సీనియర్లతో పోలిస్తే నేను చిన్న ఇసుకరేణువంత కావచ్చు, కానీ నాకున్న సోర్సులు, బలమైన సోర్సులు, నాలెడ్జ్తో నేను అందరికంటే ముందు వాల్యుబుల్ కంటెంట్ ఇవ్వడానికే ఛానల్ పెట్టాను. కానీ అనవసరంగా ఛానల్ పెట్టానని ఈ మధ్య తెగ బాధపడుతున్నా. ఎందుకంటే వైసీపీ వాళ్ళు వచ్చనీచాలు నేను ఫేక్ చెప్పట్లే, నేను అబద్ధాలు చెప్పట్లే, అయినా సరే నన్ను ఇష్టం వచ్చినట్టు తిడుతున్నారు. నేను ఈరోజు పొద్దున్నుంచి వీడియో చేయకపోవడానికి కారణం అదే. వచ్చనీచాలు మర్చిపోయి తిట్టొచ్చు, పడతా, ఎందుకంటే మొహం చూపించిన వాడిని పడకపోతే ఎలా పడతా, కానీ మరీ దారుణంగా తిడుతున్నారు, చండాలంగా తిడుతున్నారు. మా ఇంట్లో వాళ్ళు చూసినప్పుడు నన్ను అడిగేసరికి నేను మొహం ఎలా చూపించాలో, ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని పరిస్థితి అనమాట. సో అందుకే నేను అంటే ఛానల్ కొనసాగించాలా వద్దా ఈ ఆలోచన కూడా చేస్తున్నా. ఎందుకు నాకు ఇది, నాకున్న సోర్సులకు నేను వేరేదైనా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, ఎలాగైనా నాకు సోర్స్, ఇన్కమ్ సోర్స్ ఉంటుంది, ఏదో ఒకటి చేసుకోవచ్చు, ఏదో బిజినెస్ చేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. యూట్యూబ్ ఛానలే నేను యూట్యూబ్ ఛానలే ఎందుకు నడపాలి? వాల్యుబుల్ కంటెంట్ని అందరికంటే ముందు ఇవ్వాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి అనే ఉద్దేశంతోనే నడుపుతున్నా. నేను ఒక్క ఫేక్ వీడియో చేశానని చెప్పండి, నన్ను తిడుతున్న వాళ్ళు, నన్ను కామెంట్స్ చేస్తున్న వాళ్ళు, ఇదిగోరా నువ్వు పలానా ఫేక్ వీడియో చేసావరా, అప్పటి నుంచి నేను నిన్ను నమ్మడం మానేశానురా అని చెప్పండి. ఫేక్ వేరు, ఊహ తప్పినది వేరు. నేను ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ ఓడిపోద్దని ఊహించాను, ప్రెడిక్ట్ చేశాను, అంచనా వేశాను, అది తప్పైంది. అది అంచనా తప్పడం వేరు, అంచనా తప్పడం వేరు, ఫేక్స్ చెప్పడం వేరు. కానీ నేను ఎప్పుడు ఫేక్స్ చెప్పాల. కానీ ఫేక్స్ చెప్పకపోయినా నిజమైన కంటెంట్ చెప్పినా, జరుగుతున్న పరిణామాలే చెప్పినా, జరుగుతున్న పరిణామాలే చెప్తున్నా. రాజధాని విషయంలో, మద్యం విషయంలో, అన్ని విషయాల్లో జరిగినవే చెప్తున్నా. దాన్ని కూడా యాక్సెప్ట్ చేయలేక తిడుతున్నారు. సో అంటే ఈ మంద ఎక్కువైపోయారు, ఈ పెయిడ్ కామెంట్లు పెట్టే మంద ఎక్కువైపోయారు. సో వాళ్ళకి నేను సమాధానం ఇవ్వడానికి నేనేం చేయాలంటే మన మహాసేన రాజేష్ గారు లాగానో లేదంటే ఇంకెవరిలాగానో నేను ఒక సొంత సైన్యాన్ని తయారు చేసుకోవాలి. ఇంకా నేను కూడా ఒక సొంత సైన్యాన్ని తయారు చేసుకొని ఎవరైనా నన్ను తిడితే వాళ్ళ మీద అటాక్కి, వాళ్ళ మీద రివర్స్ కౌంటర్ ఇచ్చేలాగా, వాళ్ళకి రివర్స్ కామెంట్లు పెట్టేలాగా ఒక సొంత టీం తయారు చేసుకోవాలి. నేను అలా చేయడం నాకు ఇష్టం ఉండదు. నేను ఒక నాయకుడిగా ఎదగాలనుకుంటే పొలిటికల్ ఎజెండా ఉంటే అలా చేసేవాడిని. కానీ నేను ఇండివిజువల్ జర్నలిస్ట్గానే ఉండాలనుకుంటున్నా, ఇండివిజువల్ జర్నలిస్ట్గానే చచ్చిపోదాం అనుకుంటున్నా, నేను చివరి వరకు ఇలాగే ఉందాం అనుకుంటున్నా. అందుకే నేను ఎవరిని, నాకు కొంతమంది ఫోన్లు చేసి అన్నా నువ్వేం చెప్పినా నీకు రెడీ అన్నా, నేను నీ ఫ్యాన్ అన్నా అంటారు. అరే బాబు నన్ను అభిమానించొద్దు, వ్యక్తి పూజ వద్దు అనే చెప్తా. సో అంటే యాక్చువల్లీ వీడియో నేను చేస్తున్నానే కానీ చాలా ఇబ్బందికరంగానే చేస్తున్నాను. సో వైసీపీలోకి అంటే వైసీపీ నుంచి టీడీపీలోకి చాలామంది జంప్ అవుతారు, చాలా వాల్యుబుల్ కంటెంట్ చెప్పాలని ఉంటుంది. కానీ నాకున్న పరిమితులకు లోబడే నేను చెప్తున్నాను. నాకు చాలా విషయాలు తెలిసినప్పటికీ నేను పరిమితులకు లోబడే చెప్తున్నాను.
సో ఇంకా అంతకుమించి నేను చెప్పేది ఏం లేదు, కానీ కొంచెం కామెంట్స్ నచ్చకపోతే తిట్టండి, యాక్సెప్ట్ చేస్తా, కానీ పద్ధతిగా విమర్శించండి, నేను పద్ధతిగా రిప్లై ఇస్తా, యాక్సెప్ట్ చేస్తా. కానీ మరీ దారుణంగా కామెంట్స్ చేస్తే మాత్రం నేను ఇంకా ఏం చేయలేను. ఆల్టర్నేటివ్ చూసుకొని ఛానల్ ఇంకా ఆపేస్తా. అంటే యూట్యూబ్ నాకు వస్తున్న రెవెన్యూ చూసి రెవెన్యూ కోసం ఛానల్స్ నడిపి ఇలా తిట్లు కాయాల్సిన అవసరం నాకు లేదు. ఏదో డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి ఛానల్స్ నడపాల్సిన అవసరం లేదు. సో అందుకే ఆలోచిస్తున్నా పొద్దున్నుంచి. సో అందుకే ఈరోజు వీడియోస్ కూడా తగ్గించాను, మా టీమును కూడా రావద్దని చెప్పాను ఈరోజు. చూడాలి, ఇట్లా కంటిన్యూ అయితే ఏం చేయాలన్నది చూస్తున్నాను. సరే, ఒకటి మాత్రం నిజం, నేను ఈ నలుగురు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు పార్టీ మారడం అయితే వాస్తవం జరుగుద్ది, చర్చలు అయితే జరుగుతున్నాయి. Thank you, thank you, thank you very much.